హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anniitha. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. గత ఆదివారం happy gardeners వాట్సాప్ గ్రూప్ వాళ్ళ మిద్దె తోట garden మీట్ అంటే ఆత్మీయ సమ్మేళనం అనేది షాద్ నగర్లో రైతు నేస్తం అవార్డు రాణి రుద్రమదేవి అవార్డు గ్రహీత అయిన శ్రీ శ్రీమతి ఇందిరా సుధాకర్ గార్ల ఇంటిలో నిర్వహించడం జరిగింది. ఇందిరా గారైతే మాకు గేట్ బయటనే ఎదురుగా వచ్చి ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని పలకరించి ఇంట్లోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఇప్పట్లో ఫంక్షన్స్ అయితే కూడా ఎవరు అట్లా ఎదురుగా వచ్చి, దగ్గర ఫంక్షన్స్ అయినా ఎదురుగా వచ్చి ఆహ్వానించడం లేదు. ఎంతో సంతోషం అనిపించిండే. వాళ్ళ గార్డెన్లోకి ఎంటర్ అవుతూ వా ఇందిరా గారి గురించి చిన్న వివరణ చెబుతాను. ఇందిరా గారికి చిన్నప్పటి నుంచే మొక్కలు పెంచడం అనేది ఇష్టం అన్నమాట. వాళ్ళ అమ్మా నాన్నలకు నలుగురు అమ్మాయిల్లో ఇందిరా గారు రెండో అమ్మాయి. వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఇందిరా గారు వాళ్ళ అమ్మా నాన్నలకు వ్యవసాయ పనుల్లో సహాయపడేవాళ్ళు. నలుగురు అమ్మాయిలు ఉన్న దగ్గర ఎలా ఉంటుంది, నలుగురిని చదివించడం కొంచెం ఇబ్బందే కదా. అందుకని పదో తరగతి చదివించి వివాహం చేశారనమాట ఇందిరా గారికి. అలా పెళ్ళైన పెళ్ళై వెళ్ళిన ఇందిరా గారి అత్తగారి కుటుంబం కూడా పెద్దదే. నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. సుధాకర్ గారు నాలుగో అబ్బాయి అన్నమాట. సుధాకర్ గారి కుటుంబం నేపథ్యం కూడా వ్యవసాయ కుటుంబ నేపథ్యమే కావడం, తను ఇప్పుడు గవర్నమెంట్ ఉపాధ్యాయిగా పనిచేస్తున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ఆ పిల్లలు పెరిగి పెద్దయి పెళ్ళిళ్ళు అయిపోవడం వల్ల బాధ్యతలు తగ్గిపోయి ఇంకా ఈ మొక్కల్ని ప్రపంచంగా భావిస్తూ మిద్దె తోటను రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. అంటే ఇప్పటికి వాళ్ళు మిద్దె తోట స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాలు అవుతుందన్నమాట. వీరి యొక్క మిద్దె తోట విస్తీర్ణం వచ్చేసి నూట ముప్పై మూడు గజాలు. వీరు వారి కుటుంబానికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల, పూల మొక్కలు పెంచుతున్నారు. ఎక్కువగా నాటు రకం కూరగాయల్ని పెంచుతున్నారనమాట. ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా సులువుగా దొరికే వాటితోనే కూరగాయలు పండిస్తున్నారు. అదైతే నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఎక్కడెక్కడి వాటికో పరిగెత్తి వాటి కోసం పెట్టుబడి పెట్టకుండా తక్కువలో దొరికే, మనకి ఇంట్లో దొరికే శనగలు, వంగ, టమాటా ఈజీగా దొరికే విత్తనాల నుంచే వాళ్ళు మళ్ళీ దిగుబడిని తీసుకుంటున్నారు. వీరి మిద్దె తోట పైన గోకర, ముళ్ళబెండ, ముళ్ళ కాకర, ముళ్ళ వంకాయ, అడవి కాకర, సొర, చిక్కుడు, టమాటో, మిర్చి, అబ్బా క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రొకోలీ, అబ్బబ్బబ్బా ఎంత బాగుందో వాళ్ళ మిద్దె తోటలో ఆకుకూరలు కూరగాయలు చూస్తుంటేనైతే. అసలు మొత్తం కాంక్రీట్ జంగల్ మధ్యన వీళ్ళది పచ్చగా మిద్దె మీద హ్యాపీగా అనిపించింది మిద్దె తోట చూస్తే. ఇంకా పూలన్నీ ఒక సైడు, ఆకుకూరలు ఒక దగ్గర, చుట్టూ మిద్దె తోట చుట్టూ తీగజాతికి సంబంధించిన చెట్లు ఒక పద్ధతిగా పెట్టుకున్నారనిపించింది. ఇలా ఏ సీజన్లో వచ్చే కూరగాయలను ఆ సీజన్లో పండిస్తున్నారు. ఇందిరా గారికి Indira terrace garden అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అందులో తనకి వేలకు పైగా ఫాలోవర్స్ అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తన ఛానల్లో ఎక్కువగా మిద్దె తోటకు సంబంధించిన మెలకువలు, మిద్దె తోటలో పెంచుకోవాల్సిన మొక్కలేంటో ఆ మొక్కల గురించి, ఎలాంటి కుండీలు సెలెక్ట్ చేసుకొని ఆ కుండీల్లో ఎలాంటి చెట్లు పెడితే బాగుంటుందో చెప్తుంటారు. తను పెంచే పంట మొక్కలన్నీ కూడా వేస్టేజ్ వాటిల్లోనే ఎక్కువగా పెంచుతున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే మిద్దె తోట ఖర్చు అనేది తక్కువ ఖర్చులో అయిపోతుంది. మిద్దె తోట అనేది భారం అనిపించదు. అలాగే వాళ్ళు పల్లెటూరికి దగ్గరలో ఉండడం వల్ల మట్టి, పశువుల ఎరువు దొరుకుతుంది. లేదంటే కొంత డబ్బు చెల్లించి తక్కువ రేట్లో తీసుకొని వస్తారంట. ఏదైనా చీడపీడలు వస్తే మాత్రం మెంతులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి కషాయం స్ప్రే చేస్తానని చెప్పారు. అలాగే జీవామృతం, పంచగవ్య, వర్మి వాష్ లాంటి ద్రావణాలు కూడా ఇంట్లోనే తయారు చేసుకొని మొక్కల మొదట్లో పోయడం, కొన్ని ఇంకా స్ప్రే చేయడం చేస్తుంటారంట. వీరి garden లో అయితే పెస్ట్ అయితే అసలు నాకు కనిపించలేదు. పూలైతే ఎంత జినియాలు, చామంతులు, చాందిని, రకరకాల పూలు, కూరగాయలు బాగా అనిపించిందండి. ఇంకా మా వాట్సాప్ గ్రూప్ అయిన హ్యాపీ గార్డెనర్స్ మెంబర్స్ అందరూ, కుటుంబ సభ్యులందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. మేమేంటంటే లాంగ్ డిస్టెన్స్ కనుక తొందరగా వెళ్ళడం జరిగింది. స్టార్ట్ అవ్వడం తొందరగా స్టార్ట్ అయ్యాము. ఏమైనా ట్రాఫిక్ జామ్స్ కానీ, మొదటిసారి వెళ్తున్నాం కనుక మనకు ఎలా వెళ్తాము ఏంటి అనేది తెలియదు కనుక మేము ముందు వెళ్ళాము. ఇంకా మా మెంబర్స్ అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. వాళ్ళ పరిచయ కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి అన్నమాట. మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆన్ చేశాను. ఆన్ చేసి ఇచ్చారుగా.
ఎంత అంటే ఇవాళ రేపట్లో పెళ్ళిళ్ళకి వెళ్తే కూడా మనం ఏమీ తీసుకెళ్ళడం లేదు, సింపుల్గా ఒక ఎన్వలప్ చిన్న గిఫ్ట్ తీసుకెళ్తాం. కానీ ఈ garden గ్రూప్ మీట్స్ అయితే మాత్రం ఎంత బరువు మోసుకెళ్తామంటే అంత, అంటే నా దగ్గర ఉన్నవి వేరే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్నవి నా దగ్గర తీసుకొచ్చుకోవడం వల్ల లగేజ్ అనేది చాలా ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. దానివల్ల లగేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మొక్కల లగేజే లేండి, వేరే ఏ లగేజ్ కాదు, మొక్కలే ఎక్కువగా కొత్త మొక్కలు తెచ్చుకోవడం జరుగుతుంది కదా. మేము అడిగే ఎన్నో ప్రశ్నలకైతే తను ఎంతో ఓపికగా సమాధానం చెప్పారండి. ఇంకా హార్వెస్ట్లు కూడా మా అడ్మిన్స్తోని, ఇంకా వేరే డిస్టిక్స్ అడ్మిన్స్ ఉంటారు కదా, లోకల్ గ్రూప్స్, వేరే డిస్టిక్ అడ్మిన్స్తోని హార్వెస్ట్ చేయించారు. నాకు తెలిసి తను నేను వెళ్ళడం ఈ మీట్కి మూడోసారి, happy gardeners garden గ్రూప్ మీట్కి వెళ్ళడం నేను మూడోసారి. అబ్బా, ఇంతవరకు వెళ్ళిన garden మీట్స్లో ఎవ్వరూ కూడా, ఏ హోస్ట్ కూడా ఇలా వేరే వాళ్ళతోని హార్వెస్ట్ చేయించలేదు.
పశువుల ఎరువు సెవెంటీ పర్సెంట్ ఎర్రమట్టి, థర్టీ పర్సెంట్ ఎరువు, బాగా మాగిన ఎరువు మిక్స్ చేసి కుండీలో నింపుకుంటా.
ఏంటంటే నా garden పాడవుతుందని లే చేతులు వేయొద్దు అని చెప్తారు. కానీ తను మాత్రం చూడమ్మా చూడు, వీడియో తీసుకో, ఫోటోలు దిగమని చెప్పేసి దగ్గరుండి ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కటి వీడియో తీసుకోమని చెప్పారు.
కోకోపీట్ అసలు వాడను, వేపపిండి వాడను. మళ్ళీ మళ్ళీ ఎరువుతోటే ఓడబ్ల్యూడిసి ద్రావణంలో మేకల పెంట, కోళ్ళ పెంట, ఆవుల పెంట వాడచ్చు, కానీ హీట్ ఎక్కువ.
చాలా సంతోషం అనిపించింది. అందరి దగ్గర అన్ని మొక్కలు ఉండవు కదా, తన దగ్గర చాలా మొక్కలు చూడటము అండ్ పెస్ట్ అనేది లేకపోవడం వల్ల రకరకాల ప్రశ్నలకి అయితే సంధించామనే చెప్పొచ్చు.
ఈ హీట్ ఎక్కువ అంటే మనము ద్రావణంలో ఫర్మెంట్ చేస్తాం కదా, ఒక మూటలా కట్టి మన బా అది ద్రావణం తయారు చేసుకుంటాం కదా, ఓడబ్ల్యూడిసి ద్రావణం ferment చేసిన ద్రావణంలో ఈ మూట వేసేసేయాలి.
అయినా కూడా తను ఓపిగ్గా చిరునవ్వుతోని వెల్ ఎలా welcome చిరునవ్వుతో చెప్పారో అంతే ఓపిగ్గా చివరి వరకు తను మాకు చెప్తూనే వచ్చారనమాట.
వేసి దాని లిక్విడ్ మనం వన్ is to two పోసుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు.
చాలా హ్యాపీగా అనిపించింది.
లేదా అంటే మనం వర్మి వాష్ కిట నేను చూపిస్తా వీడియోలలో, కానీ చాలా మంది అవి చూడరు, ఎక్కువ హార్వెస్ట్ వీడియో
మా వాళ్ళు చేసే గొడవ కూడా చూసి ఎంజాయ్ చేయండి. చిన్నపిల్లలం అయిపోయామనుకోండి, వయసుతో నిమిత్తం లేకుండా అందరం సరదా సరదాగా మాట్లాడుకొని సందడి చేయడం జరిగింది.
ప్రతి ఒక్కటి పంచగవ్య చేసుకుంటా, చాలా ఇవి ఏంటి జీవామృతం చేసుకుంటా, చాలా చేసుకుంటా నేను.
మీరు కూడా ఆ సందడిని చూసి ఎంజాయ్ చేయండి. Thank you friends.
అంటే పంచగవ్యకు మీరు కళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారు?
మాకు ఇక్కడ దొరుకుతాయి, ఈత కళ్ళు దొరుకుతుంది, అన్ని దొరుకుతాయి.
ఇక్కడ మన తెలంగాణలో కళ్ళు
ఊరి వాతావరణం మేడం మాది, సిటీ వాతావరణం కాదు, ఊరి వాతావరణం.
ఊర్లాగా ఉంది కాబట్టి అన్ని దొరుకుతాయి అందుకని నేను కూడా మీ ఇంటి దగ్గరికి ఒక స్థలం తీసుకుంటా.
తీసుకోండి, మాకు చెప్పండి, మనం బిజినెస్ చేద్దాం.
ఫ్లాట్ల
మొక్కల బిజినెస్ లేదా వద్దు వద్దు,
నర్సరీ స్టార్ట్ చేయడం అన్నమాట. కలగూరగంప ఆమె స్టార్ట్ చేసింది కదా అట్లా శ్రీదేవి గారు పెద్ద ఎత్తులో.
అట్లా వద్దు, మొక్కలు పెంచుదాం, నలుగురికి పంచుదాం.
పంచుదాం. అది గ్రీనరీ లవర్స్ అంటే అది.
బిజినెస్ వద్దబ్బా, అంత ఓపిక మనలో లేదు, వద్దు, ఓపిక లేదు మనకు.
కమర్షియల్ వద్దు, కమర్షియల్ వద్దు, వద్దు కూడా మనకెందుకు.
చాలు, దేవుడు తినడానికి
ఆ,
ఆ శ్రీదేవి గారి పేరు పెట్టారు
ఇంత
చాలు.
కరెక్ట్, కలగురుగం కరెక్ట్గా పెట్టారు. ఆమె అన్ని రకాలు పెడుతుంది వీడియోస్.
అన్ని రకాలు పెడుతుంది మరి. ఇది మా పువ్వుల తోట.
బాగుంది, అందంగా.
ఏవైనా నవంబర్ లో అయితే మా తోట చాలా బాగుండేది.
ఆ.
ఇప్పుడు అంతే సీజన్
ఇప్పుడు కొంచెం కొంచెం ఎండలు వస్తున్నాయి కదా.
ఇది
కానీ ఇప్పుడు కూడా బాగుంది మేడం, అన్ని పూలుండి.
సీడ్ తో పెట్టారా బ్రోకలీ?
ఉమ్.
అందుకే మేడం వాట్సాప్లలో ఎవరి ఫేస్ వాళ్ళే పెట్టారు.
నా ఫేస్ నేనే పెట్టుకున్నాను సార్, వేరే వాళ్ళు పెట్టలేదు.
రోజు అంటే అట్లే ఒక్కోసారి ఏం చేస్తా,
బుట్ట కదా అది, శనగలు అదే కదా.
శనగ శనగ కూర కూర కోసం వేస్తా,
చెప్పకు వీడియో తీస్తారంటుంది.
కూర కోసం వేస్తున్నా.
ఇది చిన్నది కదా మల్బరీ.
మల్బరీ ఇట్లా ఫ్రెండ్స్ అడిగితే కొమ్మలు తెచ్చి ఇచ్చిన, ఒకటి మిగిలిపోతే ఇక్కడ పెట్టిన, అక్కడ పెద్ద చెట్టు
లాంగ్ మల్బరీ ఉందా మీ దగ్గర? లాంగ్ మల్బరీ లాంగ్ లేదు.
ఉంది. ఆహా, లాంగ్ లేదు, ఇదే ఉంది.
లాంగ్ మల్బరీ కొమ్మలు వస్తలేమంటున్నారు కదా,
ఆహా, గ్రీన్ the రాదు.
గ్రీన్ది రాదా?
రండి రండి, ఇక్కడ రండి, ముందుకు రండి.
లాంగ్ మల్బరీ మాల్ది వస్తుంది.
అదే వీడియోలు పడతారు కదా.
ఆ అందరు ముందుకు రావాలి కదా, మళ్ళీ మీరు మిస్ అయితే అప్పారావు సార్ వాళ్ళ అడ్మిన్స్ అందరూ ఎక్కడ పోయి మీరు లేరు అంటారు.
నల్గొండ బ్యాచ్ ఎక్కడా అంటారు.
అంతా మీరంతా నల్గొండనా?
ఆ?
వీళ్ళంతా నల్గొండ బ్యాచా?
నల్గొండ.
నల్గొండ.
ఆ, నల్గొండ బ్యాచ్ వీళ్ళు.
ఆ.
టమాటాలు చూసారా ఎంత సూపర్ ఉన్నాయో.
ఇప్పుడు తగ్గిపోయినాయి అవి అన్ని తీసేసిన అన్ని.
తగ్గిపోయినాయి కదా. అవును, మేము లాస్ట్ టైం చూసినాం కదా. ఉమ్.
ఇంకా కొన్ని కొన్ని ఇప్పుడు ఇట్లా ఇగో క్యాబేజీ ఒకటి, కాలి ఒక్కొక్కటి కొంచెం సరిపోతాయి.
ఈ చిక్కుడు ఏం వెరైటీ మేడం? మేడం ఈ చిక్కుడు ఏం వెరైటీ?
ఎన్ని రోజులు మనకి? ఫిబ్రవరి మార్చి వరకు వస్తాయా మనకి?
చిక్కుడేనా?
అది కంచి చిక్కుడు, ఇది ఏదో లాంగ్ చిక్కుడు అనుకుంటా.
మూడు నెలలు క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రోకోలీ మాత్రం ఆరు నెలలు.
ఆరు నెలలు వస్తాయి.
మేడం ఇది కూడా డబుల్ పెట్టలే మేడం. Indira madam, Indira madam
ఏదో మీట్లో చూసాను నేను మిమ్మల్ని.
ఏమిట్లా
ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తారా?
చేస్తున్నారు కదా.
అంటే మళ్ళీ అప్రూవ్ అవుతుందని.
రానియండి.
ఈ చిక్కుడు ఏంటి వెరైటీ?
ఆహా, లేదు, లైన్ ఎమ్మటి వస్తున్నారు కదా.
ఇది చెట్టు చిక్కుడు కాదు, ఎప్పుడు కాసే చిక్కుడు.
గుత్తి గుత్తి చిక్కుడు, గుత్తి చిక్కుడు.
గుత్తి చిక్కుడు అంటే మనం పెట్టిన నెల పదిహేను రోజులకే వస్తుంది క్రాప్.
ఓకే ఓకే, బాగుంది
ఇది ఒక వెరైటీ.
ఇది ఒక వెరైటీ
ఇది.
సీడ్స్ ఉన్నాయా?
ఉన్నాయి, అక్కడ ఇస్తాను, సాయంత్రం ఇస్తా, ఏం
అయ్యా
ఇప్పుడు మీరు బ్రొకోలీ పెట్టారు కదా, ఇప్పుడు తీసి
టెన్షన్ పడకండి.
చిన్న కాకు.
తెంపుతాం దీన్ని. తెంపిన తర్వాత ఈ మొక్క ఇట్లనే పెట్టి మళ్ళీ వస్తుందా?
వస్తుందని అంటారు, వస్తుందంట.
వస్తాయి వస్తాయి వస్తుందా?
నాకైతే నేను ఉంచేను, తీసేస్తాను. వస్తుందంట, ఉంచితే వస్తుందంట.
వస్తాయి. నేను నేను పెట్టా, వస్తాయి.
ఇగో ఒక దగ్గర ఉంది, ఆ
ఆ స్టెమ్ కట్
నాకు
బ్రాంచెస్
చేసా అనుకోండి, ఇంకో దగ్గర వస్తాయి.
క్యాబేజు క్యాబేజ్ నాకు వచ్చింది, దాని పైన కట్
వచ్చినాయి ఒక దగ్గర. ఇగో ఇక్కడ వచ్చినాయి చూడండి బ్రాంచెస్, ఇగో ఇట్లా సైడ్
అట్లా దానికి మళ్ళీ వస్తాయి.
చేసిన పక్కన నాకు
ఓహో, దానికి వస్తాయి.
కాకపోతే అంత పెద్ద సైజు రాదు, చిన్న సైజు వస్తుంది.
కొమ్మలు వచ్చాయి, వచ్చి పూలు వస్తున్నాయి క్యాబేజ్
రాదు,
అంటే పైది ప్రూనింగ్ చేసేయచ్చా?
కాబట్టి మళ్ళీ దీనికి కూడా రావచ్చు.
లేదు.
అది అయిపోయాక చేసేయచ్చు.
ఇక్కడ ఫ్లవర్ తీసాక నేను చెట్టే తీసేస్తాను ఇంకా.
లేదు కింద నుంచి వస్తాయి మళ్ళీ.
ఇవన్నీ ప్రూనింగ్ చేసుకుంటూ వచ్చారమ్మా.
అవును, అంటే కొంచెం ఎండ అనేది తగలాలి కదా.
గాలి తగలాలి కదా దానికి.
సీడ్స్ త్రూనా మేడం? ఎలా సీడ్స్ త్రూనా ఎలా పెట్టారు?
ఇది నేను నర్సరీలో నారు తెచ్చి పెట్టుకున్నా.
ఆహా, అందుకే చాలా ఉన్నాయి నారు కాబట్టి.
ఇరవై మొక్కలకి ఎక్కువే తెచ్చి పెట్టుకున్నా.
ఆ.
క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ నర్సరీలో తెస్తా. వంకాయ, టమాటా నారు పోసుకుంటా.
అవునా, అది బ్రోకోలీ క్యాబేజ్ కూడా.
వంకాయని మీరే పోసుకుంటారా? టమాటాకి వంకాయకి నారు?
దొరుకుతుంది నర్సరీలో,
ఇది ఏంటమ్మా?
ఆహా, మీరు పోసుకుంటారా?
పోసుకుంటా.
ఇదేంటి?
అది క్యాబేజీ, క్యాబేజీ అది. ఇది బ్రోకోలీ, కాలీఫ్లవర్ గిట్ట ఉన్నాయి.
ఉమ్.
ఇగో అక్కడ మూడు ఉన్నాయి.
ఆ, చూశాను, అక్కడ చూశాను కాలీఫ్లవర్.
ఇప్పుడు మూడు కొంచెం ఒకే జా దగ్గర ఉంటాయి, ఒకే జాతికి చెందినవి.
వీటికి నిమ్మకాయ నిమ్మకాయ నానేసిన నీళ్ళు ఎసిటిక్ సాయిల్ ఎక్కువ ఇష్టపడుతుంది.
అవునా?
వీటికి ఎసిటిక్ సాయిల్ అయితే బాగా వస్తాయి అన్నమాట.
ఇవి బాగా సంపాదించారు.
ఇందిరా గారు కూలర్ ట్రేలు.
వెజిటబుల్ కంపోస్ట్ కూడా వేస్తారా?
ఎక్కడ తెచ్చారు?
పాడైపోయిన నిమ్మకాయలన్నీ నానబెట్టేసి
వెజిటబుల్ కంపోస్ట్ కూడా వేస్తారా?
మాకు అక్కడ బోడుపల్లో
అవు
డైల్యూట్ చేసి పోయాలి.
లేదు, ఇవి పాడైపోయినాయి ఇవన్నీ.
ఎగ్గు నిమ్మకాయ రెండు ఒక దగ్గర లేదండి, పాత
అయితే
చెత్త సామాన్ నిమ్మకాయలైనా సరే వాటికి
సామాన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే దొరుకుతాయి.
వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఆ స- అదంటే ఇష్టం వాటికి.
ఆహా.
వెజిటబుల్ కం వెజిటబుల్ కంపోస్ట్ కూడా వేస్తారా?
ఆ వేస్తాను. అగో నేను తయారు చేసి పచ్చిది వెయ్యనబ్బా నేను. అంతా అట్లా ఎండకు పెట్టి, అంటే ఒక దగ్గర వేసేసి బాగా కుళ్ళిన తర్వాత లేయర్ పద్ధతిలో నింపేస్తాను. కానీ పచ్చిది అస్సలు వేయను.
పుల్లని మజ్జిగ వేస్తారా? పుల్లని మజ్జిగ వేస్తారా?
అందులో వెజిటీ కం అదే ఓడబ్ల్యూడిసి ద్రావణం చల్లుతాను, పుల్లటి మజ్జిగ మిగిలితే చల్లుతాను.
ఓడబ్ల్యూడిసి. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది. ఓడబ్ల్యూడిసి ద్రావణంలో మీరు మెన్యూర్స్ అంతా మూత కట్టి వేస్తా అన్నారు కదా, ఆ మెన్యూర్స్ తీసిన తర్వాత ఓడబ్ల్యూడిసి వాడుకున్న తర్వాత మళ్ళీ మనం
ఆ, మళ్ళీ వేయొచ్చు. మళ్ళీ ఓడబ్ల్యూడిసి ద్రావణం పోసేసి మళ్ళీ ఆ మూటను వేయాలి.
బెల్లం వేసి ఆహాహా. ఆ ఓడబ్ల్యూడిసి ద్రావణం పనికి వస్తుందా మళ్ళీ? మామూలుగా మనం ఏం చేస్తాం
అది మనం చెట్లకు పోసుకుంటాం కదా, మళ్ళీ కొత్త వాటర్ పోసుకోవాలి
ఒకసారి ఓ వేసుకోండి.
మళ్ళీ?
కదా, మళ్ళీ ద్రావణం కొత్తగా తయారు చేసుకోవాలి.
ఆ, అంటే ఇది కొంచెం కూడా యూజ్ ఉండదు.
మనం తయారు చేసుకుంది మొక్కలకి ఇచ్చుకోవాలి. మళ్ళీ ఒకటి వేరే ఉంటది కదా మనం అదే
సార్కి ఒక ఓ వేసుకోండి అబ్బా.
అంటే వాడింది మళ్ళీ రీయూజ్ అవ్వదు. మామూలుగా అయితే మనకి వన్ ఇయర్ ఉంచుకుంటే రీయూజ్ అవుతుంది, ఇది పనికిరాదు.
ఆ, ఆహా, ఇది కాదు, మొక్కలకి ఇచ్చుకోవాలి.
Venky sir,
ఇది పెడతారా వెంకీ సార్కి?
Venky sir నమస్కారం sir.
Hi sir, Johnny sir. Sir మీ ఫేస్ చూపించండి సార్, జానీ సార్ ఇటు ఫేస్ చూపించండి.
అపరాగరాలు రాలేదా? అపరాగరాలు రాలేదా?
Anitha madam, Sirisha madam, Sirisha madam, Anitha madam hi. మా
అచ్చా, ఓకే ఓకే. ఈయన మీతో పాటు వచ్చిన రాఘవేంద్ర. ఓకే, రైట్ అండి.
మీ పేరు సార్?
వినోద్ కుమార్.
వినోద్.
మనం మామూలుగా చాటింగ్లోనే మాట్లాడేవారు తప్ప ఫేస్బుక్ చూడలే.
అంతేకాదు ఫేస్ చూడలే
దమయంతి. Okay okay. Pebbair, Pebbair,
చెప్పారు మీరేనా?
పెబ్బేరు. మీరు
ఊరి పేరు అర్థం కాలేదు.
సుధా గారు, సుధా సార్ జోక్స్ వేయడంలా అసలు.
ఏం చెప్పండి ఎవరు? మీ అమ్మాయి
అది కొంచెం మెట్ల దగ్గర ఉంది, పర్పుల్ డ్రెస్.
అన్నపూర్ణ. అన్నపూర్ణ పిసిపాట కాదు కాదు, సిరిపురం. ఓకే, ఇది వారాసి కూడా. ఓకే, అంటే పేరుని బట్టి ఏరియా నాకు.
మెట్ల దగ్గర ఉంది చూడండి, చైర్ వేసేసి
ఎప్పుడు మీ పిక్స్ చూడడమే కానీ మీరు చూడలేదు కదా.
మెట్ల దగ్గర.
మీ పేరు?
మీ పేరు మేడం? స్వాతి దంట్లా. ఓకే. మీ పేరు మేడం? హేమలతన. హేమ అని వస్తుంది.
మీ పేరు madam?
Welcome Indira terrace garden.
Anitha sir.
Welcome to పేరు
Hi sir, నా చెయ్యి బాగా రావాలి సార్.
ఇంకా పాప అంటలేదు ఇంకా.
అంటే నేను టెన్ మినిట్సే కదా సార్, నేను లాస్ట్కి చూసాను మెసేజ్. ఆఫ్టర్నూన్ అయితే
ఇదిగో ఇదిగో ఇదిగో. ఏ మీ అమ్మాయిది సుధా. నేను వినోద్.
నన్ను.
నువ్వు ఇందాక అక్కడ దూరంగా ఉన్నావని.
ఓకే.
వెజిటేబుల్ కంపోస్ట్ చేస్తాను, ఎక్కువ పచ్చి లేయర్ వేస్తాను నేను.
శిరీష మేడం, మీ పేరు మేడం?
అవి కాకుండా బయట నుంచి వచ్చిన ఏమన్నా ఏమంటారు
సుభాషిణి గారు.
బయట నేను ఏమి
సుభాష్ని గారు, హాయ్.
అలాంటివి ఏమన్నా వేస్తారా?
ఏమి
ఓన్లీ వెజిటబుల్స్ నుంచి ఇంట్లో నుంచి వచ్చిన వేస్తే వాడతారు.
ఇందిర గారు
వాడతాను, ఏది వాడను.
అంటే బోన్ మీల్ కూడా వాడరా? కోడిగుడ్డు షెల్స్ వాడతారా? కోడిగుడ్డు షెల్స్ అది వాడతారు. కోడిగుడ్డు పెంకులు అది equal to bone meal, అది ఈక్వల్ టు బోన్ మీల్ అంతే కదా.
ఆహా, అవి వాడతాను, అది kitchen waste లోనే ఉంటది కదా. అంతే
నా డౌట్లు తీరిపోయినాయి, మీరు ఎవరిని అడగండి.
అంతే. నేను ఎక్కువ ఎరువులు మీకు తెలుసు, అది వర్షం వచ్చిందంటే చాలు మా మిద్దెపై మొత్తం వానపాములే, చిన్న చిన్న పిల్లలు బాగా చేరిపోతాయి, పారిపోతుంటాయి, నడవడానికి రాదు అంత ఉంటది.
ఆవు మూత్రం వాడతారా పెస్ట్ వచ్చినప్పుడు? ఆవు మూత్రం వాడతారు.
గ్రీన్ అని మా garden లో అవి.
Thank you madam.
Hi అండి, మీ పేరు? కమల గారు ఇంకా రాలేదా?
మేడం మీ పేరేంటి?
మొక్కల కంటే
ఇందిరా గారు నమస్కారం అండి.
రాధామాధవి మీరేనా?
నమస్కారం సార్, నేను అప్పుడే చెప్పిన సార్ నమస్కారం అని, మీరే మీలో
మీ పేరు మేడం? ఝాన్సీ లక్ష్మి.
మర్చి మర్చిపోలేదండి.
ఆహా వాళ్ళ హడావిడి.
మీ పేరు మేడం?
ఆ ఎండడం వేరే. ఈయన అనేది ఒకటి రెండు గొబ్బెమ్మలు
మంజుల.
నమస్కారం సార్ అని మీరు
మీరు
అయితే ఎంత డ్రై అయిపోతాయి కదా.
రాగానే అన్నాను.
అంటున్నారు.
బ్రహ్మాండంగా.
అసలైంది అక్కడ ఉంది కదా, మరి అసలైంది అక్కడ ఉంది కదా.
ఆ అక్కడ అక్కడ ఫ్రూట్స్ అన్ని, అన్ని టమాటో, మిర్చి, వంగ.
మేడం మీ పేరు మేడం?
హేమలత.
నా దగ్గర అంటే మన తోటకి ఎక్కువ ఖర్చు పెట్టాను అనమాట. మీరు చూస్తే తెలుస్తుంది.
చేయాలంటే
అని కూల ట్రైలు అవి ఎక్కడ తెచ్చుకుంటా? పాత సామాన్ గోదాంకి వెళ్ళి తెచ్చుకుంటా.
బెల్లం నీళ్ళు.
కానీ అందరు
ఇప్పటికిప్పుడు కాకరకాయ కూర వండి పెడతారు, వంకాయ కూర వండి పెడతారు.
ఆయన ఇప్పుడు మీరు డ్రైవింగ్ ఎవరు?
మన దాంట్లో తోటలో తోటలో
అలా ఆయన వచ్చారా?
డ్రైవర్.
డ్రైవర్ పెట్టిందా? వస్తారన్నారుగా మరి.
చాలా బాగున్నాయి.
ఉమ్, ఓకే
అవును సార్,
రైట్.
మేడం ఒకసారి సార్
అప్పారావు సార్తో రెండు కాలీఫ్లవర్లు, రెండు బ్రోకోలీలు, రెండు మూడు వంకాయలు, రెండు మూడు చిక్కుడుకాయలు, కాకరకాయలు హార్వెస్ట్ చేయించాం.
చేద్దాం, పోయి చేద్దాం.
వచ్చారా సార్?
రాలే, వచ్చిన తర్వాత
అదే ఎక్కడో దారిలో ఎక్కడో జస్ట్ కన్ఫ్యూజ్ అయ్యారాడ.
మేడం కంగ్రాచులేషన్స్, మీ అవార్డు ఇప్పుడు కనిపించాలి. ఇంకోటి ఏంటంటే మీకు
అరే అందరు కంగ్రాట్ చెప్పండి అట్లీస్ట్ మేడం కి.
మళ్ళీ
అవార్డు ఇచ్చేంత బాగుంది మీ కూరగాయలు అది.
దగ్గర
ఏం లేదు,
మీరు కొంచెం
నేను ఇంటికి పనికొచ్చేదే వాడతాను అనమాట.
అందరికి ఆ అదే
హలో
చిన్న తోటలో అయినా మన కూరగాయలు రోజు మన ఇంట్లోకి అవసరం పడేటివి నేను పెంచుతాను.
చాలా బ్రహ్మాండంగా ఉంది. అన్నీ ఎంత హెల్దీగా ఉన్నాయి.
ఇందిరా గారు, రైతు నేస్తం అవార్డు పొందిన సందర్భంగా మా గ్రూప్ మెంబర్స్ అందరు కూడా మీకు అభినందనలు తెలియజేయడానికి
ఒక్కసారి అందరూ అడిగా కంగ్రాట్స్ చెప్దాం సార్ మేడం, అందరూ ఒక్కసారి చెప్దాం.
హలో,
వచ్చారు.
ఓకే ఓకే, రండి రండి రండి, కమ్ జాయిన్.
ఏమని ఏమని?
చెప్పండి.
రైతు నేస్తం అవార్డు వచ్చింది కదా,
ఆహా, ఓకే ఓకే.
రైతు నేస్తం వచ్చింది, ఏరువాక ఏసీ
ఏరువాక కూడా వచ్చాం మేడం.
కానీ అన్నిటికీ కలిపి ఒకటే
ఫౌండేషన్ నుంచి వచ్చింది.
రాణి రుద్రమదేవి అవార్డుకి కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
కంగ్రాట్స్.
అందరికీ thank you. మీరందరూ ఇంత అభిమానం చూపిస్తున్నా మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
లేదు మేడం, మీరు మమ్మల్ని పిలిచినందుకు మీకే చెప్తున్నాము.
ఏం చెప్పాలి మీకు Double double thanks.
మిరియాల కలర్ మాత్రం సూపర్ ఉంది.
ఆహా, అమ్మ. ఇంగో ఒక్కొక్కరి తోటలో ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ ఉంటది అనమాట.
శిరీష మేడం ఇచ్చారనుకుంటా.
ఇప్పుడు నా దగ్గర ఒకటి ఉంటది, ఒకరిలో ఒక టాలెంట్ ఉంటది.
ఆ చూసా, ఫ్లవర్ బాగుందని చెప్పాను.
కానీ ఇది ఓపికగా చేయాల్సిన పని. వెజిటబుల్ gardening కి పని ఎక్కువ, మిగతావన్నా
వెజిటేబుల్ నా తాను ఎక్కువ, పువ్వులు మా పూజకు సరుకొని పెట్టుకుంటా.
వన్ ఆహా అట్లని కాదు, పువ్వులు అయితే ఒకసారి మీరు పెట్టేసుకున్నారు అనుకోండి, దాని గురించి పెద్ద టెన్షన్ అవసరం లేదు. ఇదైతే వారంలో ఒకసారైనా కనీసం చూసుకోవాలి.
ఆ వారంకి వస్తాయి నాకు కూరగాయలు, కాకర, బీర ఇవన్నీ
ఆహా మీరు మాన్యూర్ ఇవ్వాలి, పెస్ట్ కంట్రోల్ అదంతా ఎక్కువ పని కదా ఇది.
ఎక్కువ పని. ఇంకా ఎక్కువ చేత్తో కూడా చూసుకుంటా. ఇప్పుడు ఇట్లా ఇట్లా చూసుకుంటూ చేస్తా రోజు ఉదయం గంట, సాయంత్రం గంట కంపల్సరీ.
అవును, ఒక్కొక్క
సార్ హెల్ప్ ఉంది నాకు, సార్ హెల్ప్ మెయిన్.
ఉమ్, మంచిదే.
నేను ఎట్లా అంటే మీకు కనిపించే పతంగిని, ఆ పతంగి కనిపిస్తుందంటే
బిస్కెట్.
కాదు ఏం పెద్ద డిమాండ్ ఉందో చూసుకోండి.
దారము దా అంత పైకి ఎదిగింది ఆ పతంగి అంటే దారం సపోర్ట్ తోటేగా.
క్లాప్స్ అబ్బా.
కానీ అందరికి దారం కనిపించదు.
హస్బెండ్స్ ఇలాగ చెప్పడంలో గ్రేటే అబ్బా, అది చాలా గ్రేట్. ఆ విషయంలో ఒప్పుకోవాలి అసలు మిమ్మల్ని.
కిందకి కిందకి వెళ్ళి
కానీ ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి.
ఇంకా ఇంకా కొంచెం ఎక్స్పాన్షన్ ప్లాన్ చేస్తున్నారేమో, బాగా
అవును, ఉండాలండి.
అంటే మనం పెడతాము, వాళ్ళు ఏం మాట్లాడక్కర్లేదు.
ఎక్కిస్తున్నారు. సరే చెయ్యండి.
కాకపోతే నువ్వు పెట్టద్దు అని ఒక మాట అనకుండా ఉంటే చాలు.
అదే ఉంటే చాలు, అది హ్యాపీ, చాలా హ్యాపీ మనకి.
థౌసండ్స్
వస్తుంది మనకి.
అక్కడేమో జాబ్ లో ఉంది కాబట్టి టైం
వాళ్ళు రెండు వేలు ఇచ్చినట్టు హ్యాపీ ఫీల్ అవుతావు, ఎన్ని మొక్కలు వస్తాయో మనకి. అలాగే మనమే కొనుక్కుంటాం, అన్ని మనమే చేసుకుంటాం, కానీ నువ్వు
జినియాలంటే
జీనియాలు ఫుల్ ఉన్నాయి.
పెట్టద్దు నువ్వు చెయ్యొద్దు అని అనకుండా ఉంటే చాలు, ఎన్నెన్నో చేసేస్తాం.
నా తాన జీనియాలు వర్షాకాలం కలర్
ఈ వైట్ అయితే చూసి చాలా
ఏం
చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏ మొక్కలు చిన్న భాష నాది, ఇంకా మధ్యలో మారాలంటే అది మారదు.
జినియా కలర్స్.
అది ఆ చెట్టు స్వచ్ఛమైన భాష,
చెక్ ఇంకో మీరు ఇక్కడ మంచిగా ఉంది చూడండి, తీసుకోండి.
చక్రవర్తి స్వచ్ఛమైన భాష.
స్వచ్ఛమైన తెలంగాణ భాష నాది. ఇంకా నేను ఏదో
మీ ప్రాపర్ ఎక్కడ మేడం? ఇదేనా? హస్బెండ్
మా అమ్మ వాళ్ళది ఇక్కడ ముచ్చింతలు, శంషాబాద్ దగ్గర జీయర్ స్వామి ఆశ్రమం ఉందా, అది మా పొలాలే, మేము అమ్మేసినాం ఒకప్పుడు.
ముచ్చింతల? ఆ, అదే చూసాం కదా. అచ్చా. ఆ.
ఇంకేం చూపించాలి? ఇగో ఇవన్నీ కూరగాయ మొక్కలే.
మేడం ఇది ఏ ఆకు?
చక్రవర్తి
చక్రవర్తి.
ఇగో ఇక్కడ బాగుంది.
సీజనలా లేకుంటే
ఎప్పుడు అంటే అప్పుడే వస్తుంది. పాలకూర తోటకూర మాదిరి.
విత్తనాలు ఉంటాయా దానికి?
అక్కడ చూపిస్తా చూడండి.
వండుకుంటారా మీరు?
ఆ, చాలా బాగుంటది.
అవునా?
పప్పులో వేసుకోవచ్చు, పాలకూర పప్పులాగా చేసుకోవచ్చు.
ఓకే, గుడ్ గుడ్, బాగుంది.
మీకు సీడ్స్ కావాలంటే
స్వప్ననా మీరు? ఓకే.
అక్క
ఆ. కాదు
వాళ్ళ పేరు చెప్పాక.
ఆ.
ఆమె పేరుతో మోహన. మోహన
ఆ, మాధవి మోహన్ గారు.
ఆమె కూడా అవార్డు వచ్చినట్టుంది కదా
నమస్తే సార్.
నమస్తే మేడం,
సార్. నమస్తే సార్.
ఇంత బాగున్నారా?
ఆ, బాగున్నారు సార్.
ఈ సార్ పేరేంటక్క?
నాగార్జున రాజు గారు.
అమ్మ సార్ మీరేనా సార్?
అడ్మిన్స్, కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. తర్వాత ఇక్కడ రెహమత్ గారు ఆ రోజు గణతంత్ర దినోత్సవం కావడం వల్ల అందరికీ ఫ్లాగ్ స్టిక్కర్స్ ఇవ్వడం జరిగింది.
డూయింగ్ గ్రేట్ జాబ్ రెహమత్ గారు.
తర్వాత జనగణమన ఆలపించడం జరిగిందనమాట.
సార్ నమస్కారం సార్.
అందరం మెంబర్స్ అందరం కలిసి అక్కడి నుండి ఇందిరా గారికి పెరటి తోట కూడా ఉంది. ఆ పెరటి తోట మరొక వీడియోలో మీకు చూపిస్తాను.
సార్
ఈ వీడియోలో కేవలం ఇందిరా గారి మిద్దె తోటని మరియు మా కుటుంబ సభ్యులను అంటే హ్యాపీ gardeners సభ్యులని పరిచ పరిచయం చేయడం జరుగుతుంది. ఎంత కోలాహలంగా ఉందో చూస్తున్నారు కదా. పాత సభ్యులను కలవడము, కొత్త స్నేహితులు పరిచయం కావడం చాలా ఆనందంగా అనిపించింది.
పడితే వాళ్ళు జాయిన్ చేసుకుంటారు కదా.
సందడి సందడిగా గడిచిన ఈ మీట్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇట్లా వేసుకుంటారులేండి.
మరి యొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం.